Hundred percent job గ్యారంటీతో I S T T M Business School admissions open.
కేంద్రంతో ఏపీ సీఎం అనుసరిస్తున్న తీరేంటి? chandrababu టార్గెట్ ఏంటి? కింగ్ మేకర్ అయిన పదవులపై ఎందుకు పట్టుబట్టట్లేదు? chandrababu టార్గెట్ వేరే ఉందా? ఢిల్లీ నుంచి chandrababu ఏం ఆశిస్తున్నారు? chandrababu చక్రం తిప్పేది అప్పుడేనా? బిజినెస్ మ్యాన్ సినిమాలో మహేష్ బాబులా మాకేం కావాలో కాదు, మీకే ఢిల్లీ ఇస్తా, ఢిల్లీ కావాలా వద్దా అన్నట్టు కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వాన్ని నిలబెట్టారు chandrababu. మరి ఇంత చేసిన ఏపీ సీఎం chandrababu కేంద్రం విషయంలో అనుసరిస్తున్న తీరేంటి? ఎందుకు తగ్గుతున్నారు? ఎన్డీఏలో టీడీపీ కీలకమైన, కేంద్రంలో కింగ్ మేకర్ అయినా పదవుల విషయంలో ఎందుకు పట్టుపట్టడం లేదు? అసలు chandrababu ఆయన టార్గెట్ ఏంటి? ఆయన టార్గెట్ వేరే ఏదైనా ఉందా? కేంద్రం వద్ద నుంచి chandrababu ఏం ఆశిస్తున్నారు? కేంద్రంలోని ఎన్డీఏ కూటమిలో టీడీపీ అధినేత chandrababu, జేడీయూ అగ్రనేత నితీష్ కుమార్లు కీలకంగా ఉన్నారు. బీజేపీ ఈ ఎన్నికల్లో సొంతగా రెండు వందల డెబ్బై రెండు మెజార్టీ మార్కును దాటకపోవడంతో కూటమిలో అతిపెద్ద పార్టీలైన టీడీపీ, జేడీయూలపై ఆధారపడే పరిస్థితి నెలకొంది. ఇది పొలిటికల్గా ఏపీకి కలిసొచ్చే అంశం. ఈ అవకాశాన్ని ఉపయోగించుకుని chandrababu కేంద్రంలో డిమాండ్ చేసి మరీ కావాల్సిన పదవులను పొందొచ్చు. అయితే chandrababu ఇప్పటి వరకు ఆ తరహా పద్ధతిని అవలంబించడం లేదు. కేంద్రం ఇచ్చిన పదవులతోనే సరిపెట్టుకున్నారు తప్ప ఎలాంటి డిమాండ్కు పోవటం లేదు. అంతేకాదు, లోక్సభ స్పీకర్ ఎన్నిక సమయంలో కేంద్ర హోంమంత్రి అమిత్ షా స్వయంగా chandrababuకు ఫోన్ చేసి పదవిని ఆఫర్ చేసిన అవసరం లేదని తిరస్కరించారు. రాష్ట్రం ఆర్థికంగా దెబ్బతిందని, ఇలాంటి సమయంలో ఏపీకి నిధులు మాత్రమే కావాలని, పదవులు కాదని తెగేసి చెప్పారు chandrababu. ఇక వచ్చే నెలలో ప్రవేశపెట్టే కేంద్ర బడ్జెట్లో భారీ కేటాయింపులు సాధించేలాగా chandrababu అడుగులు వేస్తున్నారు. ఎన్డీఏలో రెండవ అతిపెద్ద పార్టీగా ఉన్న రాష్ట్రానికి ఆ స్థాయిలోని నిధులు రాబట్టాలని cm chandrababu భావిస్తున్నారు. అందుకు తగ్గట్టుగానే కేంద్రం ముందు భారీ చిట్టాను పెట్టింది ఏపీ ప్రభుత్వం. అలాగే నష్టపోయిన రాష్ట్రానికి అండగా నిలవాల్సిన బాధ్యత కేంద్రంపై ఉందని ఏపీ సర్కార్ గుర్తు చేస్తోంది. ఇటీవల దేశంలోని అన్ని రాష్ట్రాల ఆర్థిక మంత్రులతో కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ భేటీ అయ్యారు. ఈ భేటీలో ఐదు ప్రధాన అంశాలను ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ దృష్టికి తీసుకెళ్లారు ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్. రాష్ట్రం తరపున కేంద్రానికి అందిన ఐదు ప్రధాన అంశాల్లో ఒకటి ఏపీ అభివృద్ధికి భారీ ఆర్థిక సాయం. ఏపీ ఆర్థిక పరిస్థితి ప్రమాదకరంగా ఉండడంతో దీని నుంచి గట్టెక్కించేందుకు కేంద్రం రంగంలోకి దిగాల్సిందేనంటూ ఏపీ నేతలు స్పష్టం చేశారు. ఇక రాజధాని పోలవరం ప్రాజెక్టును వేగంగా పూర్తి చేసేందుకు బడ్జెట్లో భారీగా కేటాయింపులు ఇవ్వాలని కేంద్రం దృష్టికి తీసుకెళ్లారు. వెనుకబడిన జిల్లాలకు నిధులు, రాష్ట్రంలో అత్యంత వెనుకబడిన ఉత్తరాంధ్ర, రాయలసీమ జిల్లాలను ఆదుకోవాలని కేంద్రానికి విజ్ఞప్తి చేశారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో వాజ్పేయి నేతృత్వంలో తొలిసారి ఏర్పడిన ఎన్డీఏ ప్రభుత్వంలో కీలక పాత్ర పోషించి chandrababu హైదరాబాద్కు అంతర్జాతీయ విమానాశ్రయం, ఎంఎంటీఎస్, హైవేలు వంటివి తీసుకురాగలిగారు. ఇప్పుడు కూడా అదే తరహాలో తన నలభై ఏళ్ల రాజకీయ అనుభవాన్ని ఉపయోగించి, అలాగే కేంద్రంలో ఉన్న రాజకీయ పరిస్థితులకు అనుగుణంగా అడుగులు వేస్తూ రాష్ట్రానికి రావాల్సిన ప్రాజెక్టులను శరవేగంగా పూర్తి చేయాలని chandrababu కంకణం కట్టుకున్నారు.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.